డూప్లికేట్ చేయకుండా బాగుంది సార్.
చేయలేకుండా చేపెట్టాం.
కరెన్సీ నోట్కి ఎంత వాల్యూ ఉందని అంతకన్నా ఎక్కువ సెక్యూరిటీ ఫీచర్స్ ఇందులో చాలా ఉన్నాయి సార్.
అంత ఆల్ సెక్యూరిటీ ఫీచర్స్ పెట్టి ఎవ్వరూ మ్యానిపులేట్ చేయకుండా పెట్టాం.
అవును సార్.
ఈ వాటర్ మార్క్స్ వల్ల కెమికల్ ఏమైనా పడినా.
పాత బుక్ మీద ఆయన ఫోటో ఉండేది, ఇక్కడ మనకి ఎంబలం వచ్చింది సార్.
ఎంబ్లం కూడా పెట్టాం, ఆయన తీసేసి మీది పెట్టాం, రాజముద్ర వేసాం.
ఇక్కడ ఆయన ఎంబలం ఆయన ఫోటో ఉండేది అండి. మన ఇప్పుడు మన రాజముద్ర సార్.
అంత మునుపు మీ నెంబర్ల సర్వే రాళ్లపైన ఆయన ఫోటో వేసుకోవాలని ఆరు వందల యాభై కోట్లు ఖర్చు పెట్టాడు.
<laughs> అవును సార్.
ఇప్పుడు అన్నీ తీసేసాను.
<laughs> అవును సార్.
దానికి నాకు మళ్ళీ కరెక్ట్ చేయడానికి డబ్బులు అయింది.
చాలా అవుతుంది సార్.
ఎంత గందరగోళం చేశారు.
అవును సార్.
ఇప్పుడు భూమి మీది, మీ పెద్దలు ఇచ్చారు, ఆయన ఫోటో మీ గణాల పైన ఎందుకు, నా ఫోటో ఎందుకు?
అవును అవును సార్. అవును <laughs>
మేము శాశ్వతం కాదు, మీ భూమి శాశ్వతం, మీరు శాశ్వతం.
అవును సార్. అవును
అది మీకు వారసత్వంగా వచ్చిన హక్కు, కష్టపడి సంపాదించుకున్నటువంటి ఆస్తి హక్కు.
అవును అవును
అది దాన్ని వైలేట్ చేయడం అనేది రాజ్యాంగ విరుద్ధం. అది అది జరిగింది.
అవును సార్. నేను చాలా సంతోషంగా ఉన్నా సార్.
Thank you. రమ్మా ఇట్రా రండి. ఓకే అమ్మా, గుడ్.
చాలా సంతోషంగా సార్.
ఓకే అమ్మా,
Okay sir, thank you.
Thank you so much. Thank you sir.
బాగా చేశారు,
జిల్లా మారిన తర్వాత మా విలేజ్కి వచ్చారు సార్, చాలా thanks.
చాలా సంతోషం. ఫస్ట్ మీ దగ్గరికి వచ్చాం.
అవును సార్.
అవును సార్, చాలా.
శాశ్వతంగా సమస్య పరిష్కారం కావాలి, మళ్ళా భవిష్యత్తులో ఎత్తుక్కునే పని ఉండకూడదు,
అవును సార్. అవును సార్.
మీకు ఇబ్బంది ఉండకూడదు, రైతుకి ఇబ్బంది ఉండకూడదు, ఎవరికి ఎలాంటి.
అవును సార్.
ఇది డైరెక్ట్ సీడింగ్ అంటారు సార్. డైరెక్ట్ విత్తనాలు చల్లుతామండి, ఊడ్ ఊడ్ సోయింగ్ చేయకుండా.
అచ్చా, ఇప్పుడు ఇప్పుడు బాగానే సెట్ అయింది కదా అది ఆ వ్యవస్థ.
ఇది బాగానే పండుతుంది ఈ మధ్య, బాగానే ఉంది సార్.
ఇప్పుడు మీకు నీళ్లు కూడా ఏం ప్రాబ్లమ్స్ ఏం లేవు కదా?
ప్రాబ్లం లేదు సార్. నీళ్ళు కానీ పిండి కానీ కూడా ప్రాబ్లం
అవన్నీ ప్రాబ్లం లేదు, కొనడం కూడా ప్రాబ్లం లేదు.
లేదు.
ఓన్లీ మీరు ఎక్కువ ఎరువులు వేస్తున్నా తగ్గించాలి.
తగ్గిస్తున్నాం.
ఎరువులు ఎక్కువ వేస్తే ఏమవుతుందంటే కొనేవాళ్ళు కొనరు.
అవును
ఇప్పుడు అంతా కూడా ఎక్కడికక్కడ టెస్ట్ చేసేస్తున్నారు.
అవును సార్.
మనం పండించిన పంటలో ఎంత క్రిమి సంహారక మందు ఉంది, ఎంత ఎరువులు ఉన్నాయి, అవి చూసుకున్నా కొనేవాడు కొనడం లేదు, రేటు తగ్గించేస్తారు.
అవును అవును అవునండి.
కూడా చేస్తారు.
ఏమా
ఆయన సేఫ్టీగా చేస్తారు sir.
నేను డైరెక్ట్గానే చేస్తాను సార్. Thirty years degree ఎనభై నాలుగులో అయింది సార్. అప్పటి నుంచి వ్యవసాయం చేస్తాను.
చాలా సంతోషమయ్యా, పని చేశావు, చాలా సంతోషం.
<laughs> మిమ్మల్ని కలుసుకుని చాలా అదృష్టం సార్.
మొదట నిన్నే కలిశాను.
<laughs> అవును సార్.
నీ సమస్య పరిష్కారం దానికి అన్ని సమస్యలు పరిష్కారం చేయగలిగిన అది అన్నిటికంటే పెద్ద సమస్య ఇది, సున్నితమైన సమస్య రైతులకు ఒక మీ ఆస్తి కదా ఇది.
అవును సార్. అవును సార్. అవును సార్. అవును సార్. అవును సార్. అదే తప్పు.
రేపు రాబోయే రోజుల్లో నువ్వు రిజిస్ట్రేషన్ చేసుకుంటే అమ్మినా కొన్నా ఆటోమేటిక్గా వచ్చేస్తుంది.
అవును అవును అవునండి.
ఓకే అమ్మా, Okay అమ్మా, గుడ్ గుడ్,
Thank you so much.
అలా sir.
చాలా thank you sir.
thank you అమ్మా, thank you అమ్మా.
Thank you.